పేదలందరికీ కార్పొరేట్ స్థాయి వైద్యం అందాలనే ఉద్దేశంతోనే రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీల నిర్మాణం చేపట్టాలని చెప్పేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు సంకల్పించాడు. అదే సమయంలో వైద్య విద్య అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నమూ చేశాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగానే మెడికల్ కాలేజీల నిర్మాణం పూర్తి చేసి ప్రారంభించాడు కూడా కొన్ని. అయితే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆ క్రెడిట్ను నాశనం చేయాలని చెప్పేసి బలంగా నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తుంది. స్వతహాగా పెత్తందారుల సీఎం అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు పీపీపీ పేరిట లక్షల కోట్ల విలువైన ప్రభుత్వ ఆస్తిని ప్రైవేట్ పరం చేసే ప్రయత్నాలు కూడా మొదలుపెట్టేశారు. ఉద్దేశపూర్వకంగానే నిర్మాణంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలను నిర్లక్ష్యం చేస్తూ వచ్చాడు. దీంతోనే ప్రజల నుంచి వ్యతిరేకత మొదలైంది. ఆ వ్యతిరేకతను చూపించైనా ప్రైవేటీకరణ నిర్ణయాన్ని అడ్డుకోవాలని చెప్పేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు భావించారు. ఒక పోరాటం చేయాలని చెప్పేసి వైఎస్ఆర్సీపీ శ్రేణులకు పిలిపించాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇందులో భాగంగానే కోటి సంతకాల సేకరణ ఉద్యమం రచ్చబండ కార్యక్రమం నుంచి మొదలై నియోజకవర్గాల నుంచి ఇవాళ జిల్లా కేంద్రాలు దాటింది. ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా కోటికి పైన సంతకాలు సేకరించి వాటిని ప్రత్యేక బాక్సుల్లో భద్రపరిచి తాడేపల్లిలోని ప్రధాన కార్యాలయాన్ని కూడా తరలించడం కూడా జరిగింది. వీటిని రాష్ట్ర ప్రథమ పౌరుడైనటువంటి గవర్నర్ గారికి నివేదించి ప్రైవేటీకరణ నిర్ణయాన్ని అడ్డుకోవాలన్నదే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అభిమతం, ఆయన నిర్ణయం. అదేవిధంగా ఈ కోటి సంతకాల కార్యక్రమం అక్టోబర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రచ్చబండ పేరుతో ప్రజల మధ్యకి వెళ్ళి సంతకాల సేకరణ కూడా ప్రారంభించింది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కొత్తగా ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించాలనే నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ విద్యార్థులు, యువత, మేధావులు, వైద్య వర్గాలు పెద్ద ఎత్తున పాల్గొనే సంతకాలు కూడా చేశారు. అదేవిధంగా ఈ మధ్యకాలంలోనే తుఫాన్లు, వర్షాలు బీభత్సంగా వచ్చాయి. దీంతో ఈ కార్యక్రమం ఫ్లాప్ అవుతుందని చెప్పేసి కూటమి ప్రభుత్వం కూడా సంతోషించింది. కానీ ప్రభుత్వ వ్యతిరేక ప్రజాభిప్రాయ సేకరణ ఏ దశలోనూ ఆగిపోలేదు. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జనం సంతకాలు చేస్తూనే వచ్చారు. తర్వాత ఈ ప్రజా ఉద్యమం నవంబర్కి వచ్చేసరికి నియోజకవర్గాల స్థాయికి చేరుకుంది. ప్రతి నియోజకవర్గంలోనూ సంతకాల సేకరణ చాలా స్పీడ్గా నడిచింది. ఆ తర్వాత సంతకాల బాక్సులు సేకరించి నియోజకవర్గాల నుంచి ర్యాలీగా జిల్లా కేంద్రాలకు ఈరోజు తరలించారు. ఆ ర్యాలీలకు అనూహ్య స్పందన లభించింది. ఎక్కడగానే జన సమీకరణ చేయలేదు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టడాన్ని నిరసించాలి ప్రతి ఒక్కరు కూడా. ఆ ర్యాలీలో నినాదాలు కూడా గట్టిగానే వినపడ్డాయి. డిసెంబర్ మొదటి వారం కల్లా అన్ని నియోజకవర్గాల నుంచి ఆ సంతకాల బాక్సులను భద్రంగా జిల్లా కేంద్రాల్లోని పార్టీ ఆఫీసులకు తరలించడం జరిగింది. అక్కడి నుంచి ఇవాళ ఈరోజు ర్యాలీగా తాడేపల్లికి తరలించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి ఈ ఉద్యమం తమ ఆరోగ్యం, విద్యా హక్కుల పరిరక్షణ కోసమని జనం అర్థం చేసుకున్నారు కాబట్టి అంత జనం పొలోమని రావడం జరిగింది. అందుకే ఈరోజు ర్యాలీలో పార్టీ శ్రేణులకు పోటీగా భారీ సంఖ్యలో పాల్గొనడం కూడా జరిగింది. కామన్ పీపుల్స్ కూడా ఈ భాగస్వామ్యం వల్లే ఇది విశాలమైన ఇప్పుడు ప్రజా ఉద్యమంగా నిలిచి దేశం దృష్టిని కూడా ఆకర్షించింది. అట్ the same time పార్లమెంట్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ప్లకార్డులు చూపిస్తున్నారు. పార్లమెంట్ ఎదుట వాళ్ళ నిరసన కార్యక్రమం కూడా మొదలుపెట్టడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా చాలా చేయవలసిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ప్రభుత్వ ఆస్తిని ప్రైవేటీకరణ చేస్తే ఎలా ఉంటుందో ప్రభుత్వాలకు తెలిసేలా గట్టిగానే ఉద్యమాలు చేయవలసిన అవసరం కూడా ఉంది. కానీ ఈ కార్యక్రమం మాత్రం చాలా చాలా పకడ్బందీగా, చాలా మంచిగా, ఎక్కడగానే గలాటాలు లేకుండా, ఏదో గోడ కట్టినట్టు, పొందికగా గోడ కట్టినట్టు, గులాబీ మొక్కకు అంటి కట్టినట్లు ఎంతో క్రమశిక్షణగా, డిసిప్లిన్గా, చాలా శ్రద్ధగా, ఎంతో పద్ధతిగా ప్రభంజనమై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో పాటు కామన్ పీపుల్ కూడా రోడ్డు ఎక్కడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అంబరాన్ని అంటిన సంబరంలాగా అనిపించింది. దాడిశెట్టి రాజా గారు దంచి కొట్టాడు, అనంతపురంలో అదరగొట్టారు, కడపలో కదం తొక్కారు, పల్నాడులో పౌరుషం చూపించారు, విశాఖపట్నంలో విశ్వరూపం, శ్రీకాకుళంలో చితగ్గొట్టేశారు, గోదావరి జిల్లాలో గర్జించారు. ఇలా ఏ జిల్లాలో చూసినా చించి ఆరేసారు అంతే. సింపుల్గా ఒక ముక్కలో చెప్పాలంటే ఏలూరు, సాలూరు, ఆ ఊరు ఈ ఊరు అని లేదు, అన్ని ఊర్లలో ఊర మాస జాతరలా ఉతికి ఆరేశారు. సోషల్ మీడియా సైనికులు లైవ్లు పెట్టి కోటి సంతకాల ఉద్యమాన్ని ప్రజలకు కళ్ళకు కట్టినట్టుగా చూపించడంలో సూపర్ సక్సెస్ అయ్యారు. అదేవిధంగా సాక్షి మీడియా కూడా చాలా బాగా పనిచేసింది. ఆ సిబ్బంది ఉరుకులు పరుగులతో చెమటోర్చి పూర్తిగా ఎఫర్ట్ పెట్టి తమ శక్తికి మించి కవరేజ్ కూడా ఇచ్చారు. చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేట్ వ్యక్తుల చేతులు పెట్టడాన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సిన అవసరం కూడా ఉంది. ఇదంతా ఎవరి కోసం? ప్రజా శ్రేయస్సు కోసం. ఇదంతా కూడా ప్రజా శ్రేయస్సు కొరకు, ప్రజల కోసం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటుంటే ఎజెండా గొప్పదనం అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఆయన తీసుకున్న ప్రతి స్టెప్కి ప్రత్యర్థులు హ్యాండ్స్ అప్ చెప్పాల్సిందే. ఎందుకంటే ఆయన తీసుకుంటే నిర్ణయాలు చాలా గొప్పవి. అటువంటి వాటిని రూపుమాపాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తారు, కానీ అవి జరగవు. కాబట్టి ఇప్పటికైనా సరే మించిపోయింది ఏం లేదు. ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం వెనకడిగేసి ఆ ప్రభుత్వం మెడికల్ కళాశాలను ప్రభుత్వంలోనే నడిపించేలా ప్రయత్నాలు చేస్తే చాలా బాగుంటుంది. మెడికల్ కాలేజీల జోలికొస్తే ఖబర్దార్ అని చెప్పేసి పేర్ని నాని గారు సవాల్ విసిరాడు. చంద్రబాబు నాయుడు గారు మనకి చౌకగా కట్టబెడుతున్నాడన్న దురాశతో చంద్రబాబు నాయుడు గారి బంధువులు, బినామీలు ఎవరైనా సరే మెడికల్ కాలేజీలను కాజేస్తే చూస్తూ ఊరుకోం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాగానే వారి కబంధ హస్తాల నుండి మెడికల్ కాలేజీలను తీసుకుని ప్రజల ఆస్తులను కాపాడుకుంటామని చెప్పేసి మాజీ మంత్రి పేర్ని నాని గారు చాలా గట్టిగా మాట్లాడడం కూడా జరిగింది. ఇలాంటి ఉద్యమాలు ముందు ముందు ఇంకా చాలా నడుస్తాయి.